ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం? ఎవరు పాడగలరు అమ్మా అనురాగం కన్న తీయని రాగం?
నాన్న నాన్న నాన్న, నీ ప్రేమెంత గొప్పదో నాన్న.
నాన్న నాన్న నాన్న, నీ మనసెంత మంచిదో నాన్న.
మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ
అంటే మెరిసే మేఘం, కురిసే వాన, నాన్నంటే నీలాకాశం తల వంచేనా నూరేళ్ళ.
అమ్మను మించి దైవమున్నదా? ఆత్మను మించి అద్దమున్నదా? జగమే పలికే శాశ్వత సత్యమిదే, అందరినీ కనే శక్తి అమ్మ.
ప్రేమకేది సాటి, ఆకాశంతో పోటీ, అమ్మ తోడు అవని పైన మరో పిలుపు నాన్న. మరు జన్మ నాకు ఉంటే నీకు తండ్రిని అవనా.
నాన్న నాన్న నాన్న, నీ మనసెంత మంచిదో నాన్న. నాన్న నాన్న నాన్న, నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న.
బయటికి తీసుకెళ్ళడానికి తీసుకురావడానికి కూడా ఇబ్బంది అవుతుంది. తను పనికి వెళ్తే నేను ఇంటికాడ ఉండాలా, నేను బయటికి వెళ్తే బాబు నుంచి వెళ్ళాల్సి వస్తుంది. ఇద్దరం పని చేసుకునే స్థితి కూడా లేదు. నేను ఇదివరకు ఇద్దరం చేసుకుంటే ఇంట్లో వెళ్ళేది, ఇప్పుడు ఈ బాబుని చూసుకోవడానికి ఇంటి దగ్గర ఉండాల్సి వస్తుంది. కొంచెం గవర్నమెంట్ నుండి ఏమన్నా మాకు సాయం చేసేవాళ్ళు, దాతలు ఎవరన్నా ఉంటే సాయం చేసేవాళ్ళు ఉంటే మాకు దయచేసి మాకు కాస్త హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం. మా బాబు 50 కేజీలుండు, అసలు మొయ్యడానికి కూడా ఇబ్బందిగా ఉంది. మా పెద్ద బాబును కూడా ఇంటి దగ్గర నుంచి, ఆయన పనికి వెళ్తే పెద్ద బాబుని కూడా ఇంటి దగ్గర నుంచి బాబుని తీసుకెళ్లాల్సి వస్తుంది బాత్రూమ్కి కనుక. అట్లా కొంచెం ఇబ్బందిగా ఉంది. ఎవరన్నా గవర్నమెంట్ నుండి అయినా ఎవరన్నా దాతలు ఉంటే మమ్మల్ని కొంచెం మా బాబుకి ఫిజియోథెరపీ చేయించడానికి కొంచెం హెల్ప్ చేయాలని కోరుకుంటున్నానండి.
నమస్కారం అండి. నా పేరు వెంకటరమణాచారి. నేను కూలి పనికి పోతున్నాను. మా బాబుకు 10 సంవత్సరాల క్రితం, 10 సంవత్సరాల వయసు. ఆ 7 సంవత్సరాల దాకా నడిచాడు. మేము 3 సంవత్సరాల నుంచి మస్కులర్ డిస్ట్రోఫీ ప్రాబ్లం వచ్చిందండి. ఎన్ని హాస్పిటల్ తిరిగినా ఏం చేసినా మాకేమి ఎక్కడ ఈ వైద్యం అనేది జరగట్లేదు. మరి మా బాబుకి ఎవరైనా దాతలు సాయం చేసేది ఉంటే మా ఫోన్ నెంబరు, మా అకౌంట్ నెంబర్ ఇస్తాము. ప్రభుత్వం నుంచి పెన్షన్ కూడా, వీల్ చైర్ కూడా రావట్లేదండి. ఎన్నిసార్లు ఎన్ని హాస్పిటల్ తిరిగినా కూడా బాబుకు వైద్యం లేదని చెప్తున్నారండి.
ఆ జబ్బు పేరు ఏం పేరు?
మస్కులర్ డిసార్జీ జబ్బు అండి.
ఇప్పటికి ఎంత ఖర్చు పెట్టారు?
దగ్గర దగ్గర ఒక 10 లక్షల దాకా ఖర్చు పెట్టినాం సార్.
ఉన్నదంతా.
ఉన్నదంతా అమ్ముకొని పెట్టినాం సార్. ఇక మా దగ్గర ఏం లేదు పెట్టడానికి.
మీ అకౌంట్ నెంబర్, మీ ఫోన్పే నెంబర్ చెప్పండి.
నా ఫోన్పే నెంబర్ 9959837160.
మళ్ళీ చెప్పండి.
9959837160.
ఏమని పేరు వస్తుంది?
వెంకటరమణాచారి అని వస్తుందండి. నా అకౌంట్ నెంబర్ వచ్చేసి 131912010000132.
ఏ bank?
Union bank.
IFSC code చెప్పండి.
IFSC code వచ్చేసి 813192.